చిత్తూరు జిల్లా పుంగనూరులో జనసైనికుడి కుటుంబానికి ఐదు లక్షల బీమా చెక్ అందించారు. పులిచెర్ల మండలం కావేటిగారిపల్లె గ్రామానికి చెందిన జనసైనికుడు కె నరేష్ రాయల్ ఇటీవల బెంగళూరులో జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ అధ్యక్షుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు నరేష్ రాయల్ కుటుంబానికి ఐదు లక్షల బీమా చెక్కును అందించారు. ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షుడు, రాష్ట్ర హస్తకళ కార్పొరేషన్ చైర్మన్ పసుపులేటి హరిప్రసాద్ మరియు నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ సిరివేలు గంగాధర్ సమక్షంలో ఈ చెక్ అందించారు. జనసేన నాయకులు మాట్లాడుతూ పార్టీ కోసం పనిచేసే ప్రతి క్రియాశీలక సభ్యుడికి పార్టీ అధ్యక్షుడి పవన్ కళ్యాణ్ అండగా ఉంటారని తెలిపారు.
ప్రెసిడెంట్ గారు మెసేజ్ ఒక ఫైవ్ మినిట్స్ మీరు ఒకసారి చదివి వినిపించారని రికార్డ్ చేస్తాను.
సార్, డోర్ మూసారా?
కొంచెం మాట్లాడుకున్నాను ఒక రెండు నిమిషాలు.
శివకుమార్ గారికి పుంగనూరు పులిచెర్ల కావేటి గారిపల్లి చిత్తూరు. శ్రీకి నరేష్ గారి అకాల మరణం తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసింది. ఆయన మృతి పట్ల పార్టీ తరపున హృదయపూర్వక సానుభూతి తెలియజేస్తున్నాం. ఆయన పార్టీకి అందించిన నిరాడంబర సేవలు మరువలేనివి. పార్టీ సిద్ధాంతాలు కట్టుబడి ప్రజాసేవ కోసం పరితపించిన తీరు మరవలేనిది. ఆయన నాయకత్వ పటిమ, పార్టీపై ఉంచిన నమ్మకం, దృఢ సంకల్పం ప్రతి కార్యకర్తకు ఆదర్శం. ప్రజల కోసం, సమాజ హితం కోసం ఆయన చేసిన సేవలు స్ఫూర్తిదాయకం. ఈ అకస్మాత్తుక మరణం మీ కుటుంబానికి తీర్చలేని విషాదాన్ని మిగిల్చింది. మీరు ఈ కష్టకాలాన్ని ధైర్యంగా ఎదుర్కోవాలని మనసారా కోరుకుంటున్నాము. ఈ క్లిష్ట సమయంలో మీ కుటుంబానికి జనసేన అండగా నిలుస్తుంది. ఆయన కార్యకర్తగా ఉన్నప్పుడు పార్టీ కల్పించిన బీమా సదుపాయం కింద మీ కుటుంబానికి మొత్తం ఐదు లక్షల రూపాయల సహాయాన్ని అందిస్తున్నాం. ఇది చిన్న మొత్తమే అయినా అది మీ కుటుంబానికి కొంత ఊరట కలిగిస్తుందని భావిస్తున్నాం. ఈ క్లిష్ట సమయంలో మీరు ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. నమస్కారాలతో పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ అధ్యక్షులు. అందరికీ నమస్కారం. ఈరోజు ఒక దురదృష్టకరమైన వార్త ఏమిటంటే, మా జనసేన పార్టీకి జనసేన పార్టీ ఆవిర్భావం నుండి కూడా నరేష్ గారు చాలా చాలా అంటే చాలా బాగా నిస్వార్థంగా పనిచేశారు జనసేన పార్టీ అభివృద్ధి కోసము. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధనలో ఆయన ఎప్పుడూ కూడా ముందుండేవాళ్ళు. దురదృష్టవశాత్తు బెంగళూరులో జరిగిన ఒక ప్రమాదంలో ఆయన మరణించడం జరిగింది. ఇది పుంగనూరు నియోజకవర్గంలో పులిచెర్ల మండలంలో మా జనసేన పార్టీకి తీవ్ర లోటు. దీన్ని మేము మా జనసేన పార్టీ పుంగనూరు నియోజకవర్గం తరఫున చాలా విచారం వ్యక్తం చేస్తున్నాం. ఇదే అదనుగా ఇది దీంతో భాగంగా ఈ నరేష్ గారు జనసేన పార్టీ సభ్యత్వం తీసుకున్నారు, మా పార్టీలో క్రియాశీల సభ్యత్వం తీసుకున్నారు. ఈ యాక్సిడెంట్ అయిన దానివల్ల మా పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ కుటుంబానికి భరోసా కల్పించాలని ఐదు లక్షల రూపాయలు చెక్కు అందించడం జరిగింది. ఇది వాళ్ళకి ఎంతో చిన్న మొత్తమే ఉండొచ్చు, కాకపోతే పార్టీ నుండి మేము కూడా ఉన్నామని భరోసా కల్పించడమే మా పవన్ కళ్యాణ్ గారి యొక్క ధ్యేయం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ నుంచి చెప్తున్నారు, నాకు కార్యకర్తలు ముఖ్యము, కార్యకర్తల కార్యకర్తలు నాకు చాలా ప్రాధాన్యత ఇచ్చేవారు సారు. కాబట్టి ఈ రోజు ఆ సార్ గారు సార్ పర్సనల్ టీం ద్వారా ఈ రోజు ఇంత దూరం ప్రయాణించి వాళ్ళ కుటుంబానికి భరోసా ఇవ్వాలని మమ్మల్ని అందరినీ ఇక్కడ పంపించి ఆ చెక్ అందించడం అనేది మేము మా పార్టీ ద్వారా స్వాగతిస్తున్నాము. కాబట్టి ఇంతటి సహాయం చేసిన మా పవన్ కళ్యాణ్ గారికి పుంగనూరు నియోజకవర్గం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా వీరి కుటుంబానికి ఏ అవసరం ఉన్నా కూడా మేము మా జనసేన పార్టీ తరఫున వాళ్ళకి ఏం అవసరం ఉన్నా కూడా మేము ముందుండి వాళ్ళకి సహాయపడతామని మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. జై హింద్.
జనసేన పార్టీకి మూల స్తంభాల్లో ఒకరు ఆయన. ఈ ఏరియాలో అంటే దాదాపు ఈ పంచాయతీ పూర్తిగా కూడా మెంబర్షిప్ చేయడంలో చాలా కృషి చేసినాడు అనమాట. చాలా మందిని మెంబర్షిప్ చేర్పించి యాక్టివ్ గా ఉండి అందరికన్నా ముందుండే నడిపిస్తా వచ్చినాడు.
అవును
అదే విధంగా ఈ విలేజ్ లో ఏ కార్యక్రమం జరగాలన్నా తను తనతో పాటు ఒక ఐదు మంది పిల్లల్ని పెట్టుకొని ప్రతి దీంట్లోనూ అతని పార్టిసిపేషన్ చాలా ఇంపార్టెంట్ కూడా. అతను లేని లోటు మాకు విలేజ్ లోనే చాలా కొరతగా ఉంది. అది కైనా ఆయన ఇప్పుడు నెక్స్ట్ మన జనరేషన్ లో మన పిల్లల్ని, జనసేన పిల్లల్ని ఇప్పుడు తయారు చేసినాము. వాళ్ళ ద్వారా అన్ని కార్యక్రమాలు, అన్ని ఫెస్టివల్స్ కూడా జరిపిస్తున్నాం. ఇప్పుడు జనసేన నుంచే జరుగు జరుగుతున్నాయి అన్ని అన్ని కార్యక్రమాలు కూడా. ఇక్కడ చాలా యాక్టివ్ గా ఉంది ఈ మేజర్ పంచాయతీ జనసేన కూడా. ఇది ఈ కావేరి గారి చాలా మేజర్ పంచాయతీ.
అవునవును అవును.
ఇందులో కోనపల్లి గాని ఇక్కడ గాని గులమెట్ట అట్లా మన మన ఇది చాలా బాగుంది అనమాట జనసేనకు. అందులో ఇప్పుడు చూస్తే దీంట్లో మన ఇది కాకుండా అదర్స్ ని చాలా మందిని జాయిన్ చేపిస్తున్నారు. ఈ మన మన క్యాడర్ ఉన్నదే వీళ్ళే ఇంప్రెస్ అయ్యి వాళ్ళే వచ్చి మనం అడుగుతున్నారు జనసేనలో మేము కూడా చేస్తున్నాము అనేసి. ఈవెన్ ఎస్సీస్ కూడా ఇక్కడ ఇల్లింగ్ ఇస్తున్నారు అనమాట. కాబట్టి ఇక్కడ ఈ దీని ఫౌండర్లు అతను చాలా ఇంపార్టెంట్ పర్సన్ నరేష్.